హే గాయ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి అసలు ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, దాని యొక్క ఉపయోగాలు ఏంటి తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడోకప్పుడు గోరింటాకు పెట్టుకునే ఉంటారు. అసలు గోరింటాకు ఎందుకంటే పెద్దలు చాలా కథలే చెప్తూ ఉంటారు. అసలు గోరింటాకు ఎలా పుట్టిందో ఈరోజు తెలుసుకుందాం. గౌరీదేవి బాల్యంలో చెల్లెళ్ళతో వనంలో ఆటలాడే సమయంలో మెచ్యూర్ అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను తన చెల్లెళ్ళు వెంటనే పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్ పార్వతీ రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు గౌరి ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేలు ఎర్రబడిపోతుంది. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపలనే గౌరి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది, స్త్రీ గర్భాశయ దోషాలు తొలగిస్తుంది అని చెప్తాడు. అలాగే అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్ళకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటారు. ఆషాఢ మాసంలో తల్లిగారింట్లో ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాల్సిందే అని కోరిందంట. శాస్త్రీయంగా చూస్తే గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది గోరింటాకు. ఇంకా ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ దోషాలు నయమవుతాయి. ఇక మొగుడికి గోరింటాకి గల అనుబంధం స్త్రీలోని స్త్రీతత్వ హార్మోనుల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండడం అనేది మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడని అంటూ ఉంటారు. ఏది ఏమైనా సహజ సిద్ధమైన గోరింటాకు ప్రకృతిలో దొరికే కలుషితం లేని పదార్థం. ఆర్టిఫిషియల్ రంగులతో అలంకరించుకునే దానికంటే సహజమైన గోరింటాకును పెట్టుకుంటే మంచిదని మన డాక్టర్లు, ప్రకృతి వైద్యులు కూడా చెప్తున్నారు. అలాగే వర్షాకాల ప్రభావంతో ఆషాఢం నుంచి వాతావరణంలో వచ్చే మార్పులకు గోరింటాకు పెట్టుకుంటే కొన్ని అంటురోగ ప్రమాదాన్ని నివారించవచ్చని పెద్దలు కూడా అనుభవంతో చెప్తున్నారండి. ఇక ఆలస్యం ఎందుకు, ఈరోజు గోరింటాకు తెచ్చుకొని చేతుల్ని అందంగా మార్చుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Until then bye bye.